సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన బిఆర్ గవాయిపై దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన దాడిని ఖండిస్తూ మండల కేంద్రం కిర్లంపూడిలో MRPS కార్యకర్తలు ఆందోళనకు సిద్ధమయ్యారు. అందులో భాగంగా MRPS రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు మాదిగ, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి దూలపల్లి వెంకటరమణ మాదిగ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు సామర్లకోట ప్రధాన రహదారిపై MRPS కార్యకర్తలు ఆందోళనను కొనసాగించారు. ఈ సందర్భంగా నూకరాజు మాదిగ మాట్లాడుతూ దాడి చేసిన వ్యక్తులను ఎంతటి వారైనా రాజ్యాంగబద్ధంగా శిక్షించవలసిందేనని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ చిరంజీవికి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో MRPS నాయకులు మందేటి డేవిడ్ రాజు మాదిగ, వల్లూరి కుమారి మాదిగ, మందేటి ముంగర్ల మాదిగ, ఇందన చిన్నారి, సలగాల చక్రధర్ మాదిగ, వల్లూరి కుమారి మాదిగ కృపారావు, అలాగే కొల్లి చంద్రరావు మాదిగ, మందేటి పెద్దరాజు మాదిగ, బొడ్డేటి అప్పారావు తదితర MRPS కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు కాకాడ నూకరాజు మాదిగ. నేను MRPS రాష్ట్ర కార్యదర్శిగా గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాను. ఏదైతే ఢిల్లీ సుప్రీంకోర్టు ఏదైతే ఉన్నదో ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయి గారిపై దేశంలోనే అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయి గారిపై దాడి జరగడం అనేది ఒక ఆయన మీద కాకుండా భారత రాజ్యాంగంపై దాడి జరిగినట్టుగా యావత్తు కుల సంఘాలే కాకుండా యావత్ సమాజం కూడా మేము పరిగణిస్తా ఉన్నాము. అందులో ముఖ్యంగా ఏదైతే గవాయి గవాయి గారిపై జరిగిన దాడి అయితే ఏదైతే ఉన్నదో ఆ యొక్క దాడికి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి నాలుగు రాష్ట్రాల్లో కూడా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గారి నాయకత్వంలో ఆయనకి సంఘీభావంగా అన్ని రాష్ట్రాల్లోనే కాకుండా మొత్తం యావత్ భారతదేశం కూడా ఆయనకి మేము సంఘీభావంగా ముఖ్యంగా MRPS నుంచి మేము అన్ని అనుబంధ సంఘాల నుంచి కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాము. మొన్న పదో మొన్న పదహారో తారీఖు ఏదైతే మన కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్లో ఆ యొక్క గవాయి గారిపై మేము నిరసన వ్యక్తం చేసి ఆ యొక్క పదమూడవ తారీఖున అన్ని జిల్లా కలెక్టరేట్లకి కూడా మేము ఆ యొక్క సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు పదిహేడవ తారీఖున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారిపై జారికి ఈ యొక్క కిర్లంపూడి మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఈ విధంగా మేము నిరసన వ్యక్తం చేసి ఆ యొక్క దోషాలను వెంటనే శిక్షించి వారు ఎంతటి వారైనా సరే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారిపై జరిగిన దాడిని MRPS రాష్ట్ర కార్యదర్శిగా మరి ముఖ్యంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయక అన్నగారి నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క దాడి వెనుక అనేక దుష్ట శక్తులు ఉగ్ర శక్తులు ఉన్న కారణంగా ఎటువంటి శక్తులైనా ఎదుర్కొని దర్యాప్తు చేసి ఆ యొక్క శక్తులను ఎదిరించే శక్తులు ఆ యొక్క కుల సంఘాల నుంచే కాకుండా అన్ని అనుబంధ సంఘాల నుంచి కూడా గవాయి గారికి దేశవ్యాప్తంగా మంచి ఇది వస్తుంది. కాబట్టి ఆ కారణంగా గవాయి గారికి అన్ని అనుబంధ సంఘాల నుంచి కూడా మేము అనుకూలంగా ఉన్నామని మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాము. జై మాదిగా, జై మాదిగా, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.